ఎన్డీఏ కూటమి చేసిన వాగ్దానం మేరకు ప్రభుత్వ అర్బన్ మీ సేవా కేంద్రాలు తిరిగి ప్రారంభించి ఉద్యోగ కుటుంబాలు ఆదుకోవాలని ఏపీ మీ సేవా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ రామకృష్ణ అభ్యర్థించారు. చంద్రబాబు ప్రారంభించారు అనే నెపంతో మీ సేవా కేంద్రాలు మూయించారన్నారు. జీవో ఎంఎస్ నెంబర్ రెండు వల్ల ఈ ఉద్యోగంపైనే ఆధారపడి జీవిస్తున్న సుమారు ఆరు వందల మంది ఉద్యోగులు రోడ్డున పడ్డారన్నారు.
ఉత్సవ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఉద్యోగుల వేతనాలకు ప్రభుత్వంపై ఎలాంటి అదనపు భారం పడదన్నారు. యూజర్ ఛార్జీల రూపంలో వచ్చే ఆదాయంలోనే ఉద్యోగులకు వేతనాలు ఇచ్చే అవకాశం ఉందన్నారు. ఈ అంశంపై C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, I T శాఖ మంత్రి నారా లోకేష్ తదితరులకు వినతి పత్రాలు సమర్పించామన్నారు.
ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల మూడవ సంవత్సరంలో ప్రజలందరికీ కూడా ప్రభుత్వ సేవలు అందుబాటులోకి తీసుకురావాలని, అన్ని సర్వీసులను కూడా ఒకే చోట అందించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో రెండు వేల మూడవ సంవత్సరంలో ప్రభుత్వ గవర్నమెంట్ అర్బన్ ఈ సేవా వ్యవస్థని ప్రారంభించడం జరిగింది. రెండు వేల మూడు నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక మూడు వేల మంది ఉద్యోగులు ప్రభుత్వ అర్బన్ మీ సేవా కేంద్రాల్లో విధులు నిర్వహిస్తూ ఉన్నారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి అనేక ప్రభుత్వ కార్య కార్యక్రమాలతో పాటు ప్రజలకు అందించడంతో పాటు అత్యంత ముఖ్యమైనటువంటి కరెంటు బిల్లు, ఇంటి పన్ను ఛార్జీలు, ప్రజలకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా దాదాపు నాలుగు వందల సర్వీసులు అనునిత్యం ప్రజలకు అందిస్తూ ప్రతి ఏడాది నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ సంస్థలకు ఆదాయాన్ని సమకూరుస్తూ అదనంగా మరొక యాభై కోట్ల రూపాయలు యూజర్ ఛార్జెస్ రూపంలో ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చేటువంటి ఈ సేవ వ్యవస్థను రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ప్రభుత్వ ఈ సేవా కేంద్రాలని నిర్వీర్యం చేయడంలో భాగంగా గవర్నమెంట్ పరిధిలో ఉన్న నూట డెబ్బై కేంద్రాలని మూసివేయటం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడు సంవత్సరంలో ఈ గవర్నెన్స్ని నేను తీసుకొస్తున్నాననే పేరుతోటి మీ సేవా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందలకు పైగా మీ సేవా కేంద్రాలు నడిచాయి. మూడు వేల మంది వరకు కూడా ఎంప్లాయీస్ దాంట్లో ఉపాధిని పొందినటువంటి పరిస్థితి ఉంది. దాని ద్వారా గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఇది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ల కింద విడిపోయిన తర్వాత రెండు రాష్ట్రాల్లో కూడా ఈ సేవా కేంద్రాలు కొనసాగినాయి. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో ఈ ఈ సేవా కేంద్రాలని తీసి వాటి స్థానంలో మేము వార్డు సచివాలయాలు తీసుకొస్తున్నాం, ఈ సేవల సర్వీసులన్నీ కూడా వీళ్ళు ఇస్తారని చెప్పి చెప్పారు. కానీ ఈ సేవా కేంద్రాలు ఉన్నప్పుడు దాదాపుగా ఐదు వందల రకాల సర్వీసులు వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటివన్నీ కూడా ఒకే చోట ఈ ఉద్యోగులందరూ కూడా అందించినటువంటి పరిస్థితి.